ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ నాయుడు గారు ముగ్గురు కూడా మూడు కాకి చొక్కాలు వేశారు. మూడు కాకి చొక్కాలు వేసి ఆటో డ్రైవర్ల సేవలోనో డ్రైవర్ల సేవలోనో ఏదో కార్యక్రమం ట్యాగ్ లైన్ తీసుకుని దానికి సినిమా టైటిల్ లాగా డ్రైవర్ల సేవలో ఆటో డ్రైవర్ల సేవలో అని ఒకటి పెట్టి డ్రైవర్లకి డబ్బులు వేసాం అని చెప్పి మాట్లాడారు. మామూలుగా ఈనాడు, ఆంధ్రజ్యోతి గడిచిన ఈ మధ్య కాలంలో ఏది ఆడవాళ్ళందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆధార్ కార్డు ఉన్నటువంటి ప్రతి స్త్రీకి ఎన్నికల్లోనేమో మీరు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడికైనా తిరగండి, చంద్రబాబు నాయుడు ఉన్నాడని చెప్పండి, ఆటోలకి, బస్కి కండక్టర్ చెప్పండి, డ్రైవర్కి చెప్పండి, టికెట్ అడిగితే తోలు తీస్తాను, మీరు శ్రీశైలం వెళ్ళాలా, కాళహస్తి వెళ్ళాలా, మీరు అక్కడికి వెళ్ళాలా, మీరు భర్త మీద అలిగి పుట్టింటికి వెళ్ళాలా, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు నేను మాట్లాడట్లా. మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, మీ ఇష్టం వచ్చిన చోట వెళ్ళొచ్చు. కాలక్షేపానికి కూతురింటికి వెళ్ళాలంటే కూతురింటికి వెళ్ళొచ్చు, కాలక్షేపానికి తోడుకోళ్ళ ఇంటికి కూడా, తోడుకోళ్ళ పుట్టింటికి కూడా వెళ్ళొచ్చు అని చెప్పి వెనకటి సామెత ఉంది, తోసి తోయినమ్మ తోడుకోళ్ళ పుట్టింటికి వెళ్ళిందని చెప్పి పెద్దలు చెప్పేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు అది సామెత, మీరు నేను నిజం చేస్తున్నా మీ నారా చంద్రబాబు నాయుడిని, మీరు కావాలంటే సరదా పుడితే తోడుకోళ్ళ గారు పుట్టింటికి కూడా వెళ్ళండి అని చెప్పి చెప్పారు. బాగున్నాయి, ఎన్నికలు అయిపోయినాయి, ఆ బస్సు లేదు, ఫ్రీ బస్సు లేదు, ఎక్కడికి పడితే అక్కడికి కాళహస్తి లేదు, తిరుపతి లేదు, శ్రీశైలం లేదు, విశాఖపట్నం లేదు. ఆ పరిస్థితిలో నడుస్తూ ఉంటే మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి రచ్చ రచ్చ, చంద్రబాబు నాయుడు బస్సు ఎక్కడ దాకా వచ్చింది, ఫ్రీ బస్సు ఏది, మేము మా పుట్టింటికి వెళ్ళాలని చెప్పని. అలాగే తిరుపతిలో కొంతమంది ఆడపిల్లలు బస్సు ఎక్కి చంద్రబాబు నాయుడు వీడియో చూపించి ఆయన గవర్నమెంట్లోకి రాగానే మేము బస్సు ఎక్కేయండి, చంద్రబాబు పేరు చెప్పండి, అడిగినోడు తోలు తీస్తా అని చెప్పాడంటే వాళ్ళేమో మా ఉద్యోగాల పోతాయి అమ్మ, భలే చంద్రబాబు ఇవన్నీ ఏళ్ళ చంద్రబాబు నమ్ముకుని ఎవడో ఓటేసాడండి, ఎందుకు ఓటేసి మమ్మల్ని అడుగుతారేంటమ్మా వాళ్ళు గోల ఆటో వాళ్ళు, ఎవరు బస్సు డ్రైవర్లు, ఆర్టీసీ ఉద్యోగస్తులు. ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు, అన్ని రాజకీయ పక్షాలు, జగన్మోహన్ రెడ్డి వీళ్ళని ఒక ఆట ఆడుకునే పరిస్థితికి వచ్చేప్పటికి సిగ్గేసి దాన్ని ఏం చేశారంటే ఎక్కడ మంత్రులు మాట్లాడటం బిగించేశారు. ఎలక్షన్లోనేమో మీకు ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళిపోమన్నారు బస్సు ఎక్కి. ఎలక్షన్లు అయ్యాక మంత్రులు ఏం మాట్లాడతారు, మీ ఇష్టం అండి, ఎక్కడికక్కడ పని లేదా, ఎక్కడ పడితే అక్కడికి వెళ్తాకి.
మేము జిల్లా దాటం, జిల్లా బోర్డర్ అన్నారు మంత్రులే. మరి ఎమ్మెల్యే మాట్లాడంటే ఏదో పిచ్చిగా మాట్లాడనుకోవచ్చు. మంత్రులే సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో ఉన్నోళ్లే జిల్లా బోర్డర్ దాటతాకి వీల్లేదన్నారు. దాన్ని ప్రజలందరూ కూడా విపరీతంగా తిట్టారు. సచీచేడు ఏం చేశాడు? రాష్ట్రం అంతా తిరగచ్చు కానీ పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఇంకేదో అంటే బస్సుల సంఖ్య తగ్గించేసి, సర్వీసులు తగ్గించేసి, బస్సుల సంఖ్య తగ్గించేసి జనం తిరిగేటువంటి బస్సుల సౌకర్యాలని, అంటే ఎక్కువగా తిరిగేటువంటి లాంగ్ రూట్లో ఎక్కువగా తిరిగేటువంటి బస్సుల్ని ఆ కేటగిరీని కొంచెం తీసేసి ఆయన కొత్తగా నేను ప్రవేశపెట్టాను, ఫ్రీగా తిరిగేస్తున్నారు అన్నారు. వెంటనే ఏం చేశారు? ఆటోలో బజార్కి ఎక్కారు. ఏమాయ చంద్రబాబు నాయుడు, ఇది ఎక్కడే నువ్వు ఆటోలో మా పొట్ట కొట్టావు నువ్వు, మేమేమో మాకేదో నువ్వు చేస్తావు అనుకున్నాము, ఎన్నికల హామీలో లేకపోతే మీ అబ్బాయి ఏమో పాదయాత్రలో, పవన్ కళ్యాణ్ ఏమో మీటింగుల్లో ఊకదంపుడు ఉపన్యాసం చెప్పారు, డ్రైవర్లకు అది చేస్తాం, డ్రైవర్లకు ఇది చేస్తాం అని చెప్పి చెప్పారు అని చెప్పి వాళ్ళు తగులుకున్నారు. తగులుకున్న వాళ్ళు రచ్చరచ్చ భిక్షాటన, బొచ్చు పట్టుకుని అడుక్కోవటం, లేకపోతే చంద్రబాబుని తిడతాం, చంద్రబాబుకి పాడి మోయటం, ఇట్లాంటి రకరకాలుగా చేశారు. ఇక సావు వీళ్ళతో సావు లేదురా, ఏదో సస్తనారా బాబు అని చెప్పి మళ్ళీ వాళ్ళకి ఏదో ఒకటి చేద్దామని చెప్పని మళ్ళీ మొదలుపెట్టారు. ఇవాళ వారు చెప్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు ఏంటయ్యా అంటే 2,90,669 మంది ఆటో డ్రైవర్లకి, 2,90,669 మంది ఆటో డ్రైవర్లకి 436 కోట్ల రూపాయలు డబ్బులు వేసేసాం. అసలు ఎంతవరకు ఆటో డ్రైవర్లని గుర్తించి డబ్బులు వేసేటువంటి కార్యక్రమం అసలు ఎంతవరకు ఆ భూప్రపంచం మీద ఎక్కడా లేదు ఇంతవరకు. నేనే తమ్ముళ్ళు, నేనే మొదలుపెట్టా, స్పీచ్ చెప్తున్నాడు ఇందాక ఒక గంట క్రితం. ఇచ్చిందేమో 2,90,669 మందికి 436 కోట్లు ఇచ్చాయంట. ఇచ్చి ఇక ఆయన ఓకదంపుడు ఉపన్యాసం మొదలెట్టాడు. ఇక కొట్టో కొట్టో, ఇక మామూలుగా కూర్చున్న ఆటో వాళ్ళకి చెవుల్లో రక్తం కారతమే. టీడీపీ వాళ్ళు మాత్రం కొయ్యి కొయ్యని ఏలేస్తున్నారు. ఈ ఆటో వాళ్ళు మాత్రం ఏడుపు ఒకటే తక్కువ, చెవుల్లోంచి రక్తం కూర్చోబెట్టి గంటలు గంటలు ఇరగొట్టేస్తున్నారు. ఇక నుంచి ఆటో స్టాండ్లు అక్కర్లేదు తమ్ముళ్ళు, ఆటో స్టాండ్లు మీరు అసలు కూర్చో అక్కర్లా, మీరు ఇంటికాడ పడుకోండి, యాప్ పెడతాను, యాప్ పెడితే యాప్లో మీకు ఫోన్ వస్తుంది, మీరు లేచి గబాన్ చొక్కా వేసుకుని పరిగెత్తుకుని ఆటో వెళ్ళి ఎక్కించుకెళ్ళిపోండి, మీకు బేరాలే బేరాలు, అసలు మీకు అసలు ఖాళీ ఉండే పని లేదు అని చెప్పి మళ్ళీ ఆ మాట కూడా ఇప్పుడు మాట్లాడుతున్నాడు.
కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తా అంట. రాష్ట్రం మొత్తం మీద కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసేసి ఆటోలు ఎక్కడ బేరం ఉంటే అక్కడికి ఈ ఆటోలను పంపించేస్తా అంట. ఇదిగో నీకు బేరం ఉంది వెళ్ళిపో, నీకు బేరం ఉంది వెళ్ళిపో అని చెప్పని ఓ పంపించేస్తాడంట. ఆయన ఇంకో మాట కూడా మాట్లాడాడు. ఇవాళ ఆటో డ్రైవర్లకి, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకి, క్యాబ్ డ్రైవర్లకి ఇవాళ పండగే పండగ అన్నాడు. ఈ డైలాగ్ చూస్తే ఆటో వాళ్ళందరికీ ఒక డైలాగ్ గుర్తుకొచ్చింది. అదే సినిమాలో బ్రహ్మానందం గారు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, మోకాళ్ళ కిందకి ఈ చీలమండల పైకి ప్యాంట్ వేసి ఆలి అడుక్కుంటాకు వచ్చే 10 పైసలు ఎంత వేసి పండగ చేసుకువ్వాలంటాడు, లేదా రూపాయి వేసి. అట్టా ఉంది ఈ పండగ చేసుకో, అంతకు మించి ఏమైనా ఉందా అని అడుగుతున్నాను నేను. ఈ 15,000 రూపాయలు మీరు ఇచ్చే 15,000 రూపాయలు ఎంతమందికి ఇచ్చారు? 2,90,000 మందికి. జగన్మోహన్ రెడ్డి గారు పథకం మొదలుపెట్టారు. మీరు చంద్రబాబు నాయుడు గారు ఈ పథకం మొదలుపెట్టింది. జగన్మోహన్ రెడ్డి గారు తన పాదయాత్ర చేస్తున్నప్పుడు 2017-18 సంవత్సరంలో, బహుశా ఇక్కడ 2017 మే 1 తారీఖు కానీ ఏప్రిల్ 30 తారీఖు కానీ ఇక్కడికి వచ్చారు ఆయన. 2,36,344 మంది, రెండో సంవత్సరం 2,73,476 మంది, మూడో సంవత్సరం 2,56,646 మంది, నాలుగో సంవత్సరం 2,61,516 మంది, ఐదో సంవత్సరం 2,75,931 మంది. ఇవాళ మీరు ఎన్ని ఆంక్షలు పెట్టారు, ఎన్ని నిబంధనలు పెట్టారు? చలాన్లుంటే డబ్బులేరా? ఆటో మీద చలాన్లుండి అంటే చలాన్లు పెండింగ్ ఉంటే డబ్బులేరా? అలాగే పెళ్ళైన ఆటో డ్రైవర్ అయితే కనుక వాళ్ళ అమ్మ నాన్న పేరు మీద ఆటో ఉంటే కూడా డబ్బులేరా? 1.25 లక్ష నిబంధనలు పెట్టి మేము 2,75,000 దాదాపు 600 మందికి మేము వేస్తే మీరు వేసింది ఇన్ని ఆంక్షలను పెట్టి ఎలక్షన్లో ఏం చెప్పారు? అందరికీ వేస్తామని చెప్పారు. సరే, ఇక మీ అబ్బాయి గారి కథకు వద్దాం. పెద్ద పెద్ద పోటుగాడు కదా, ఈయన కథలు చెప్తూ ఉంటాడుగా, మీటింగ్లు పెద్ద పెద్ద మీటింగ్లు చెప్తాడు కదా. పాదయాత్రలో అది ఆంధ్రజ్యోతిలో, అది సాక్షిలోది కదా, ఆంధ్రజ్యోతిలో పడింది. వారేమంటారంటే, ప్రస్తుతం ఆటో డ్రైవర్లు కూడా సీఎం జగన్ రెడ్డి బాధితులే, జగన్ రెడ్డి బాధితులే అని లోకేష్ అన్నారు. రాష్ట్రంలో 13 లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉంటే రాష్ట్రంలో 13 లక్షల మంది ఆటో డ్రైవర్లుంటే కేవలం 10% మందికే వాహనమిత్ర వస్తోందన్నారు. 10% మంది ఆటో డ్రైవర్లకు వాహనమిత్ర కింద 10,000 ఇస్తున్న జగన్ ప్రభుత్వం పన్నులు, పెట్రోలు, డీజిల్ భారం పేరుతో వాటి నుంచి ఏడాదికి ఆ డబ్బులన్నీ కొట్టేస్తుంది, 1,00,000 రూపాయలు కొట్టేస్తుంది. టీడీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసం ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేసి ప్రమాద బీమా, ఆరోగ్య బీమా, ఆటో బీమా వంటి సదుపాయాలన్నీ అతి తక్కువ ధరకే అందిస్తాం. సబ్సిడీతో ఎలక్ట్రిక్ ఆటోలు అందజేస్తాం. ఆటో స్టాండ్లలో తాగునీరు, టాయిలెట్, మౌలిక వసతులతో కూడినటువంటి ఆటో స్టాండ్లను ఏర్పాటు చేస్తాం. ఆటో స్టాండ్లలో ఛార్జింగ్ పెట్టుకునే విధంగా ఛార్జింగ్ పాయింట్లు కూడా కల్పిస్తాం. యువగళం ఏమన్నాడు? 13 లక్షల మంది లైసెన్స్ ఉన్న ఆటో డ్రైవర్లు ఉన్నారన్నాడు. 13 లక్షల మంది లైసెన్స్ ఉన్న ఆటో డ్రైవర్లు లోకేష్ గారు చెప్పాడు. ఎప్పుడు చెప్పాడు? 2023, 2023లో చెప్పాడు. 24, 25, 25 అంటే మూడేళ్ళు. 24, 23లో 13 లక్షలు ఉంది. 24, 25 రెండేళ్ళు, ఆరో సంవత్సరం రెండేళ్ళు. రెండేళ్ళు అంటే మరి ఆ లైసెన్స్ ఉన్న వాళ్ళు పెరగరా? 15 లక్షలు వేసుకుందామా? మేనిఫెస్టో ఇది, టీడీపీ మేనిఫెస్టో. అది ఎవరెవరికి ఇస్తారు? ఇది లోకేష్ నాయుడు చెప్పింది, కొడుకు చెప్పింది, ఆటో డ్రైవర్లు 13 లక్షల మంది ఉన్నారన్నాడు. ఈ మేనిఫెస్టోలో ఏం చెప్పారు? పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కలిసి బ్యాడ్జీ కలిగిన ప్రతి ఆటో డ్రైవర్కు, ట్యాక్సీ డ్రైవర్లకు, హెవీ లైసెన్స్ కలిగిన ప్రతి లారీ టిప్పర్ డ్రైవర్లకు 15,000. మరి అంటే ఎంతమందికి వేయాలి డబ్బులు? ఎన్ని లక్షల మందికి వేయాలి? ఎంత వేయాలి? ఎన్ని వేల కోట్లు వేయాలి? 400 కోట్లు వేసేసి పెద్ద పోజు ఇవ్వటం, దీనికి మోసం చేసి దగా చేసి, మీరు దగా చేసి పండగ చేసుకోమంటారా? ఎవరు పండగ చేసుకోవాలి? దగా చేసి ఎవరు పండగ చేసుకోవాలంటున్నాను. లారీ డ్రైవర్లు, టిప్పర్ డ్రైవర్లకు ఇస్తా అన్నారుగా, ఇచ్చారా? లైసెన్స్ ఉండి బ్యాడ్జ్ ఉన్న ప్రతి ఆటో డ్రైవర్కి ఇస్తా అన్నారుగా, ఇచ్చారా? ఎందుకు ఎవరు? మేము ఆంక్షలు పెట్టకుండా ఇచ్చాం కదా. ఆటో డ్రైవర్కి పెళ్ళైనా కూడా తమ్ముడు పేరున్నా, తల్లి పేరున్నా, తండ్రి పేరున్నా, తన కొడుకు పేరున్నా కూడా, కూతురు పేరున్నా కూడా ఓకే ఇవ్వండి పథకం అన్నాం. చలాలను ఊసే ఎత్తలేదు.
ఇవాళ చలాన్లు ఉంటే డబ్బులేరా? పెళ్లి కుడి ఆటో డ్రైవర్కి లైసెన్స్ ఉన్నవాడికి పెళ్లి అయితే ఆటో తండ్రి పేరు మీద ఉంటే కుదరదా? తల్లి పేరు మీద ఉంటే కుదరదా? 1.25 లక్ష ఆంక్షలు పెట్టి వేసి జగన్ గారు దిగిపోయే సంవత్సరం అంటే 2023 సంవత్సరంలో జగన్ గారు వేసింది 2,75,600 మందికి వేస్తే మీరు వేసింది 2,90,000 మందికి. ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్పారు? మేమేం చెప్పాం ఎన్నికల్లో? మేమేం చెప్పింది ఏంటి చూసుకోండి. మా మేనిఫెస్టో ఏం చెప్తుందో చదివి వినిపిస్తాను. ఇది మా మేనిఫెస్టో టోటల్గా 2019 ఎన్నికల మేనిఫెస్టో. సొంత ఆటో, ట్యాక్సీ, మ్యాక్సీ ఫిట్నెస్, రిపేర్లు తదితర అవసరాల కోసం సంవత్సరానికి 10,000 రూపాయలు వేస్తామని చెప్పారు. సొంతంగా ఉండి ఆటో కానీ క్యాబ్ కానీ మ్యాక్సీ క్యాబ్ కానీ ఇవి ఉన్న వాళ్ళకి లైసెన్స్ అంటే లైసెన్స్ ఉండి దాని మీద బతికేటువంటి, సొంతంగా అదే కొనుక్కుని బతికేటువంటి వాళ్ళకి 10,000 రూపాయలు వేస్తామని చెప్పాం. యాజ్ it is మాట నిలబెట్టుకున్నాం కదా. మరి మీ మేనిఫెస్టో ఏం చెప్పారు? మీ అబ్బాయి ఏం చెప్పాడు? మీరేం చెప్పారు? మీ అబ్బాయి ఏం చెప్పాడు? మీరు పవన్ కళ్యాణ్ కలిసి ఏం చెప్పారు? కాబట్టి ఇది డ్రైవర్ల ఏంటిదండి? ఇది డ్రైవర్ల సేవ కాదు, ఇది డ్రైవర్ల దగా. ఇది డ్రైవర్లని దగా చేయటం. ఇది ఆటో డ్రైవర్ల పండగగా పండగ చేసుకోండి కాదు, ఆటో డ్రైవర్లుని ఇవాళ మీరు దగా చేసినటువంటి రోజు, మోసం చేసినటువంటి రోజు. ఇంకా మీరు ఇప్పటికే చాలా మందిని మోసం చేసుకుంటూ వస్తున్నారు. ఇవాళ కడు పేదలైనటువంటి సమాజంలో కడు పేదలై రెక్కల ముక్కలు చేసుకున్నటువంటి బతికేటువంటి మీ అబ్బాయి చెప్పిన 13 లక్షల ఆటో వాళ్ళు, మరి మీరు పవన్ కళ్యాణ్ కలిసి చెప్పినటువంటి ఆ 13 లక్షలు ప్లస్ కొత్తగా ఈ రెండేళ్లలో మరొక లైసెన్స్ సాధించినటువంటి 1 లక్ష ఎంతమంది ఉంటారు కదా. కొత్తగా లైసెన్స్ వచ్చిన వాళ్ళు, ఆటో లైసెన్స్ తెచ్చుకున్న వాళ్ళు 1 లక్ష మంది అని ఉంటారు కదా వాళ్ళు. మరి వీళ్ళందరికీ 15,000 ఎప్పుడు వేస్తారు? ఏరా అసలు మీరు వేసిన 2,90,000 మంది అంటే మేము వేసిన 2.75 మీద ఈ రెండేళ్లలో 16,000 మందికి పెంచి మీరు వేశారు. మరి మిగతా మీరు చెప్పిన హామీ ఇచ్చినటువంటి వాళ్ళందరూ ఏం చేసుకోవాలి? పండగ చేసుకోమంటున్నారు. వీళ్ళందరూ ఏం చేసుకోవాలి?
మీ మామగారికి చేసిన పని వీళ్ళందరికీ కూడా చేశారు కదా. నందమూరి ఎన్టీ రామారావు గారికి మీరు ఏమైతే చేశారో ఈ ఆటో డ్రైవర్లకి, లారీ డ్రైవర్లకి, టిప్పర్ డ్రైవర్లకి అందరికి అదే చేశారు కదా మీరు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, ఓనర్ కమ్ డ్రైవర్లకి వేస్తానని చేశాడు. 5 ఏళ్ళు అన్నాడు, 5 ఏళ్ళు చేశాడు. మీరు 5 ఏళ్ళు అన్నారు, ఒక సంవత్సరం పంగనామం పెట్టారు, రెండో సంవత్సరం శివరాంత సగం పైన అయిపోయిన తర్వాత ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వేసిన దానితో సమానంగానే 2.76 మేమేస్తే మీరు ఎంత వేసారు? 2.90 వేశారు. ఏముంది దాంట్లో? పెరిగింది ఏంటంటే పెరిగిన వాళ్ళకి కూడా ఇవ్వలేదు కదా. 1.25 లక్ష ఆంక్షలు పెట్టి ఓనర్ కమ్ డ్రైవర్లకు వేశారు మీరు. 100 చెప్తున్నారు ఇవాళ గోతులు ఉన్నాయని. మీరు రండి చంద్రబాబు నాయుడు గారు, మీరు ఆటో ఎక్కి రండి, ఏదో ఆటో ఎక్కి తిరుగుతున్నారు కదా మీరు, మీ అబ్బాయి పవన్ కళ్యాణ్, ఆ ఆటోని ఇటు వేసి రండి, మీ ఇష్టం వచ్చిన పో తీసుకెళ్తా పదండి. నియోజకవర్గాలు ఏ నియోజకవర్గానికి వెళ్దాం? తాడేపల్లిగూడెం వెళ్దామా? ఏ ఊరు వెళ్దాం? కైకలూరు వెళ్దామా? వస్తారా? బందరు వస్తారా? కొన్ని ఊళ్ళు తీసుకెళ్తాం. 40,000 చిల్లర, 50,000, 50,000 చిల్లర. అలా ఐదో సంవత్సరం వచ్చేప్పటికి 2,75,000 చిల్లర మందికి ఆయన ఆటో ఓనర్ కమ్ డ్రైవర్లకి డబ్బులు వేయటం జరిగింది. ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతమందికి వేశారు? 2023-24 ఎన్నికలకు వెళ్లే ముందు సంవత్సరం, ఆ లాస్ట్ సంవత్సరం అంటే ఐదో సంవత్సరం ఆటో డ్రైవర్లకి జగన్మోహన్ రెడ్డి పైబడి 2,75,000 చిల్లర మందికి వేస్తే, హేమంత్ కూడా పంపించాను, ప్రింట్ ఇస్తే ప్రింట్ ఇమ్మని చెప్పండి. 2,75,000 చిల్లర మంది పంపిస్తే ఈయన 2,90,000 మందికి, ఎంత సుమారుగా 14,000 మంది రెండేళ్లలో, 2024 నుంచి ఇవాళ దాకా 14,000 మందికి అదనంగా ఇచ్చావు రెండేళ్లలో. రెండేళ్ళు ఇప్పుడు రెండేళ్ళు అయిపోయింది అంటే ఒక సంవత్సరం ఎగ్గొట్టావు, ఒక సగం సంవత్సరం ఎగ్గొట్టి ఇచ్చిందేమో ఇంతవరకు ఎవడు ఇవ్వలేదు అంటాడు. నేను 15,000 ఇచ్చా అంటాడు. ఎందుకు ఇచ్చావు 15,000? ఎలక్షన్లో ఏం చెప్పావు? ఇది మీ మేనిఫెస్టో, ఇది మీ మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు గారు. ఈ మేనిఫెస్టోలో 2024 మేనిఫెస్టో, ఈ మేనిఫెస్టోలో ఎన్నో పేజీ ఇది? పేజీ నెంబర్ లేదు. ముందు మాట మొదటి పేజీ అయితే 1, 2, 3, నాలుగో పేజీ, నాలుగో పేజీ, నాలుగో పేజీలో ఏం వచ్చేసావయ్యా అంటే చూడండి, రవాణా రంగం, డ్రైవర్ల సాధికారిక సంస్థ ఏర్పాటు చేశారా? రెండేళ్ళైంది. ఆటో డ్రైవర్లకి సాధికారిక సంస్థ ఏర్పాటు చేస్తాను బోర్డుని, చేయలే.
సరే, రుణాలు అన్నాడు, బీమా, డ్రైవర్లకి ప్రమాద బీమా అన్నాడు, హెల్త్ ఇన్సూరెన్స్ అన్నాడు, విద్యా రుణాలు చదువుకుంటా పిల్లలు చదువుకుంటా విద్యా రుణాలు, డ్రైవర్లందరినీ ఓనర్లుగా చేసేస్తా అన్నాడు. వాహన కొనుగోలుకి 4 లక్షల రూపాయల వరకు 5% వడ్డీకి గవర్నమెంట్ నుంచి లోన్ ఇస్తా అన్నాడు. మేనిఫెస్టో ఎవరికన్నా ఒక్కడికి 4 లక్షలు తప్పున ఒక్క ఆటో కొనిచ్చారు ఎవరికన్నా మీరు? ఒక్కడికి ప్రమాద సౌకర్య బీమా ఎవరికన్నా ఇచ్చారా? 10 లక్షల బీమా అన్నారు. ఆటో డ్రైవర్ యాక్సిడెంట్గా చచ్చిపోతే 10 లక్షల బీమా వచ్చేట్టు ఇన్సూరెన్స్ చేస్తా ఉన్నారు ఫ్రీగా. చేశారా? చేయలేదు కదా. హెల్త్ ఇన్సూరెన్స్ చేస్తా అన్నారు, చేయలే. పిల్లలకి చదువులకి రుణాలు ఇప్పిస్తా అన్నారు, ఇప్పించలా. అసలు విషయం ఇక్కడ వచ్చింది ఏమంటారు? బ్యాడ్జీ కలిగిన ప్రతి ఆటో డ్రైవర్కు, ట్యాక్సీ డ్రైవర్లకు, హెవీ లైసెన్స్ కలిగిన ప్రతి లారీ టిప్పర్ డ్రైవర్కు ఏటా 15,000 ఆర్థిక సాయం. జీవో 21 రద్దు చేసి ఫైన్ల భారం తగ్గింపు. ఈ ఫోన్లో కొడతా ఉంటారు కదా ఫైన్లు, అది రద్దు చేసేస్తా అని చెప్పాడు. గ్రీన్ ట్యాక్స్ తీసేస్తా అని చెప్పాడు. ఇది పెట్టి ఈయన ఎవరెవరికి బ్యాడ్జీ కలిగిన ఆటో డ్రైవర్, ప్రతి ఆటో డ్రైవర్కి, ట్యాక్సీ డ్రైవర్లకి, హెవీ లైసెన్స్ కలిగిన ప్రతి లారీ టిప్పర్ డ్రైవర్కి చేశారా ఇవాళ అని అడుగుతున్నాను. వేయలేదు కదా. ప్రతి ఆటో డ్రైవర్కి వేశారా మీరు? ఇదొకటి. ఇవాళ మీరు వేయకపోగా వచ్చినప్పుడు బందర్లో ఆటో డ్రైవర్లు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. కలిసి మా పరిస్థితులు ఘోరంగా ఉన్నాయి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో తట్టుకోలేకపోతున్నాం, ఈ సెల్ ఫోన్లో ఫోటో తీసి చంపేస్తున్నారు మమ్మల్ని, మేము భరించలేకపోతున్నాం, ఫిట్నెస్ సర్టిఫికేట్లు తెచ్చుకోవాలంటే ఇబ్బందిగా ఉంది, అన్నిటికీ ఇబ్బందిగా ఉందని చెప్పని కలిస్తే ఏం చేద్దాం అసలు దీని పరిష్కారం ఏదో ఒకటి చెప్పండి అని చెప్పి జగన్ గారు అడిగారు. అడిగితే అక్కడికి వచ్చిన వాళ్ళు అన్నారు, సార్ అందరికీ చేయటం అవుద్దో లేదో కానీ ఈ ఆటో బాగు చేసుకోవటం, ఈ ఫిట్నెస్ సర్టిఫికేట్ తెచ్చుకోవటం, ఆటో రిపేర్లు కానీ ఓనర్ కమ్ డ్రైవర్లకే మ్యాక్సిమం బాధలు ఉంటాయి. కాబట్టి అద్దెకి తెచ్చుకున్న వాళ్ళు ఎట్టాగో ఆ ఓనర్ ఎవడైతే అద్దెకి ఇస్తాడో ఆడే రిపేర్లు చేస్తాడు, ఆడే ఫిట్నెస్లు తెచ్చుకుంటాడు. కానీ మాకు మాత్రం అంటే సొంతంగా తోలుకుని మేమే కొనుక్కున్న వాళ్ళకైతే మాత్రం ఈ బాధలు ఉంటాయి కాబట్టి మాకు 10,000 అన్న సంవత్సరానికి ఏంటి సార్ అని అడిగాడు. ఓకే తప్పకుండా అని చెప్పారు. అన్నీ రాసుకున్నారు ఆయన. ఇక్కడి నుంచి నడుచుకుంటా ఏలూరు వెళ్ళిన తర్వాత ఏలూరు బహిరంగ సభలో పాదయాత్రలో మే బహుశా 7వ తారీఖు లోపు 10వ తారీఖు లోపు మే ఏలూరు వెళ్ళారు. ఏలూరు బహిరంగ సభలో ఆయన ప్రకటించారు పాదయాత్రలో ఏమని, ఆటో సొంత ఆటో ఉన్నటువంటి సొంతంగా ఆటోని నడుపుకుంటూ, అంటే కొనుక్కుని ఫైనాన్స్ మీదో బ్యాంకు మీదో కొనుక్కుని నడుపుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాని మీద బతికే వాళ్ళందరికీ కూడా సంవత్సరానికి 10,000 రూపాయల చొప్పున 5 ఏళ్ళు 5 పదులు 50,000 రూపాయలు ఆటో వాళ్ళకి ఆదుకుంటా వేస్తాను. నేను ఇచ్చే దాంతో వాళ్ళేమి ఇవాళ చంద్రబాబు నాయుడు పండగ చేసుకునేదే ఉండదు. కాకపోతే ఎంతో కొంత వేలకు చన్నీళ్ళు తోడులాగా ఎంతో కొంత ఇతోధికంగా సాయపడదామని చెప్పి నా ప్రయత్నం అని చెప్పని ఆయన మాట్లాడారు. మాట్లాడి ఆయన 2019లో ఎన్నికయ్యారు. ఎన్నికైన సంవత్సరం వెంటనే 6 మాసాల్లోపే 2,36,000 మంది, 2,36,900 చిల్లర మందికి ఎంతమందికో ఓనర్ కమ్ డ్రైవర్లకి ఆయన వేశారు. తీసుకెళ్తాం, మీ ఇష్టం, ఏ ఊరు, పెడ నియోజకవర్గానికి వెళ్దామా, అవనిగడ్డ వెళ్దామా, ఎక్కడికి వెళ్దాం, పదండి ఆటో వేసుకురండి. మీరు హాస్పిటల్లో చేరపోతే అప్పుడు నన్ను అడగండి. మీకు ఏదో ఒకటి అయ్యి నడుము పట్టేసో వెనుపోసి ఇరిగిపోయో జారిపోయో ఏదో ఒకటి అవ్వకపోతే రండి వెళ్దాం ఆటోలే, మీరు ఆటోలు ఎక్కి రండి. అక్కడ ఊరికే నున్నగా ఉన్న రోడ్డు వేసుకుని ముందే మైకులు ఎట్టుకుని మీరు ఒక మైకు మీ అబ్బాయి ఒక మైకు ఎక్కి, మన రాధాకృష్ణ ఈనాడు రామోజీరావు గారు అబ్బాయి మన కిరణం బొరణం మనకెందుకులేండి, రామోజీరావు కొడుకే కదా, బూతులు మాట్లాడుతున్నాడు మీ వాడు. మీరు ఆకాశానికి లేపుతున్నారు జాకిలు పెట్టి కదా, బూతులు మాట్లాడుతున్నాడు. అమ్మ చూస్తాను రేపు పెద్ద హెడ్డింగ్లో బ్యానర్ హెడ్డింగ్ పెడతామేమో చూస్తాను. ఆడపిల్లలతో బూతులేంటి, సంస్కారం కూడా లేకుండా మాట్లాడు, అలవాటు అయిపోయింది బరి తెగింపు. ఎందుకని మీరు రాయరు కాబట్టి. మా నోరు జాగ్రత్తగా ఎందుకు కొడితే మీరు ఏది పడితే అది మాట్లాడితే మమ్మల్ని రాస్తారు కాబట్టి, భూతద్దంలో చూపిస్తారు కాబట్టి భయభక్తులతో ఉంటాం, సంస్కారంతో ఉంటాం. సరే, మీరందరూ చూపిస్తారు కాబట్టి, మీరందరూ సెన్సార్ చేస్తారు కాబట్టి, మీరందరూ కలిసి 10 ఛానళ్ళు 2 పేపర్లు ఆకాశానికి ఎత్తుతారు కాబట్టి ఈ రోజున డ్రైవర్లందరికీ పండగ రోజు కాదు, దండగ రోజు. ఇవాళ ఆటో వాళ్ళందరికీ ఇవాళ వంచన దినం, ఇది పండగ దినం కాదు. పవన్ కళ్యాణ్, నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ నాయుడు ముగ్గురు కలిసి డ్రైవర్ జీవనం డ్రైవింగ్ చేసుకుని బతికేటువంటి ప్రతి ఒక్కరికి బ్యాడ్జ్ ఉండి లైసెన్స్ ఉన్నటువంటి దాదాపుగా లక్షల మందికి ఇవాళ ద్రోహం చేశారు. నాడు ఎన్టీ రామారావు వెన్నుపోటు పొడిచారు, ఇవాళ డ్రైవర్ అందరూ కూడా వెన్నుపోటు పొడటం జరిగింది.
నీకు పాత్ర ఉంది కదా. సరే, బ్యాంకులకి బోకర్ చేసుకునేవాడు రాజకీయాల్లోకి వస్తే ఇట్టాగా ఉంటుంది. ఏముంటుంది, బతకాలి తప్పితే ఇక ఈ పదవిని అడ్డం పెట్టి బ్యాంకుల్లో బోకరేజ్ చేసుకోవటం, డబ్బు సంపాదించుకోవడం తప్పితే ఏంటి? ఏ ఊరికి ఉపయోగం ఉంది? ఎవరికి ఉపయోగం ఉంది? అతనికి ఉపయోగం ఉంది. పెద్ద కంపెనీల వాళ్ళకి బ్యాంకులు లోన్లు ఇప్పించి కమిషన్ తీసుకోవటం, గవర్నమెంట్లకి లోన్లు ఇప్పించి ఆడితో ఈడితో ఆడికి ఇచ్చేది ఆడికి ఇస్తాడు, బ్యాంక్ వాడికి లోన్లు ఇప్పించి ఇక్కడ ఆస్తులు కొట్టేస్తున్నాడు, గవర్నమెంట్ ఆస్తులు. జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా 110 ఎకరాలు తీసుకున్నారు. ఇంతవరకు ఫ్యాక్టరీ ఏది రాదా ఫ్యాక్టరీ? ఆ రోజు 60 లక్షలు ఉంది, వాళ్ళు కోటి రూపాయలు ఉంది ఎకరం. 60 లక్షలు ఉన్న ఎకరాన్ని 20 లక్షలకు తీసుకుని వాళ్ళు కోటి రూపాయలు అయిన తర్వాత దాన్ని మళ్ళీ 16 లక్షలకి మళ్ళీ మార్చుకుని కట్టేది ఉండదు. ఆ స్థలం మీద వ్యాపారం చేసి ఆస్తులు సంపాదించుకోవడం. ఇట్లాంటి వ్యక్తుల గురించి మనం మాట్లాడుకోవటం, అతను ఏదో మాట్లాడాడని మనం బాధపడతాం, ఇవన్నీ ఎందుకు?
దానికోసం అంటే నన్ను అవమానం చేశారు. నాకు వాళ్ళ ఉద్యోగస్తులు కూడా జీతాలు ఇవ్వలేదు. ప్రభుత్వం అంతా ఇబ్బందికరం.
ఎవరికి ఇవ్వట్లేదు?
మ్యాన్షన్ ఆ సంస్థ ఉద్యోగులకి జీతాలు కూడా
మాన్సా అనేది ఉందిలేండి, మాన్సాక. ఇప్పుడు ఆయనకు కుక్క బిస్కెట్ లేక బిస్కెట్ ఒకటి పడేశాడు చంద్రబాబు నాయుడు.
కావాలి.
గోవాలో సముద్రం ఒడ్డున ఆయనకు రెండు అలవాట్లు ఉన్నాయి, జాగ్రత్తగా ఇవి చేసుకుంటా ఎందుకు ఇక్కడికి వచ్చి రాజకీయాలు ఇవన్నీ. గవర్నర్ గారికి హుందాతనం కాపాడితే మంచిది. వయసు రాగానే సరికాదు వీళ్ళందరికీ.